హాయ్ హలో అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మన దేవి కలెక్షన్ తరఫున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మన దగ్గరికి సారీస్ అయితే న్యూ మోడల్స్ అయితే కొత్త కలెక్షన్ వచ్చేసింది. అండ్ న్యూ ఇయర్ కోసం అండ్ సంక్రాంతి కోసం అయితే కొత్త కలెక్షన్ వచ్చేసింది కదా. ఈ శారీ అయితే ఒక కస్టమర్ తీసేసుకున్నారు, మన దగ్గర డిజైన్ చేయించుకున్నారు. ఒక బ్లౌజ్ అయితే కంప్యూటర్ వర్క్ డిజైన్ చేయించుకున్నారు అండ్ స్టిచ్చింగ్ కూడా మనకే ఇచ్చారు. ఈ శారీ చూడగానే తనకి నచ్చేసిందంట. నేను లేను, ఈ శారీ పిక్స్ నాకు సెండ్ చేసి అక్క నాకు ఈ శారీ కావాలి, ఫైనల్ కాస్ట్ చెప్పేయండి అండి. తనకు చెప్పాను, వేసేసుకుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆల్రెడీ వీడియో పెట్టానండి యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇంకా పెట్టాను లేదు, పెట్టలేదు. చూడని వాళ్ళైతే ఒకసారి మన ఇన్స్టాని కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఈ శారీ ఎలా ఉందో ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను, ఇంకొకసారి చూద్దాం అసలు ఈ శారీ ఎలా ఉందనేది. చాలా బాగుందండి. నైట్ ఫంక్షన్లకైతే మాత్రం అద్దరిపోద్ది. ఏ బ్లౌజ్ అయినా సరే పైరప్ చేసేసుకోవచ్చు దీని మీదకైతే. ఎంత గ్రాండ్ గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. జిమ్మిచ్చు వస్తుందండి క్లాత్ వచ్చేసి మనకి మంచి జిమ్మిచ్చు క్లాత్ అయితే వచ్చేస్తుంది. అంతకుముందు జిమ్మిచ్చు క్లాత్ లో ఏది వచ్చినా సరేనండి 1000 ఎబో ఉంది. ఇప్పుడు మీకు 1000 బిలోలోనే వచ్చేస్తుంది మనకి ఈ శారీ అయితే. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఇచ్చేసారు. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది. వేర్ చేస్తే ఎలా ఉంటది అనేది అయితే చూద్దాము. నైట్ ఫంక్షన్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ పేరు కదా ఇలా ఉంటుంది. సింగిల్ పేరు బోర్డర్ ఇలా వేసుకున్నప్పుడు గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి దీంట్లో అయితే బటర్ఫ్లై డిజైన్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి కూడా సూపర్ హిట్ అండి, మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్. ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అక్కడ కూడా మనము డిస్ప్లేలో పెట్టాము చూడండి ఒకసారి శారీస్ అన్ని కూడా. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోకండి. మా దేవి కలెక్షన్ లో 1000 బిలోనే ఉన్నాయి ఈ కాస్ట్ అన్ని కూడా. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.